మరి నాకు తెలిసినంత వరకు.
రాష్ట్రంలో తొంభై ఆరు లక్షల కుటుంబాలకు సన్నబియ్యం ఇస్తున్నామన్నారు ఉప ముఖ్యమంత్రి MalluBhattiVikramarka. Khammam జిల్లా ముదిగొండ మండలం గంధసిరిలో దేవాలయ అభివృద్ధి పనులను ఉప ముఖ్యమంత్రి MalluBhattiVikramarka శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, నీటిపారుదల ప్రాజెక్టుల కోసం ఆనాడు ప్రజలు ఉద్యమించారన్నారు. గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆశలు నెరవేరలేదని ఆయన విమర్శించారు. ప్రజల సంక్షేమం ప్రభుత్వ బాధ్యత అని మధిర నియోజకవర్గంలో ప్రజలకు ఏ ఆపద వచ్చినా ముందు ఉంటానని ఆయన చెప్పారు.
ఇక్కడ పెద్దలు ఈ దేవాలయ సంబంధించినటువంటి పూజారి గారు కానీ స్థపతి గారు కానీ ఈ దేవాలయ ప్రాశస్త్యం గురించి చాలా చక్కగా వివరించారు. మీ అందరికీ తెలిసిందే, ఆనాడు ప్రతిపక్షంలో సిఎల్పి నాయకుడిగా, అపోజిషన్ లీడర్గా, నేను ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర